హలో అండి, నేనైతే గోంగూర పచ్చడి చేస్తాను. ఎండుమిర్చి వేంపుతాను. ఇవైతే నూనెలో మంచిగా వేగినాయి. గోంగూర కడిగి శుభ్రం చేసుకున్న. ఇప్పుడు అదే నూనెలో గోంగూర వేయించుదాం. ఫస్ట్ ఎండుమిర్చి వేసి పట్టుకుందాం. ఎండుమిర్చి దంగింది. ఇప్పుడు కొంచెం జీలకర్ర, ఎల్లిపాయలు, ఇప్పుడు ఒక పిడికెడన్ని పల్లీలు కూడా దంగినాయి. ఇప్పుడు గోంగూర వేసుకుందాం. ఎందుకంటే పొడి పట్టుకుంటే మంచిగా దంగుతాయి. గోంగూరలు వేస్తే జిగురు జిగురు ఉంటుంది కాబట్టి దంగాయి. అందుకనే ఫస్ట్ ఇవి పట్టుకోవాలి. కొన్ని వాటర్ వేసి మళ్ళీ ఒకసారి పట్టిన మొత్తం మిరపకాయలు ఆ గింజలు మొత్తం తుక్కు తుక్కు అయింది. ఇప్పుడు ఇది వేసుకుందాం గోంగూర. గోంగూర పచ్చడి రెడీ. ఇప్పుడు ఒక చిన్న గిన్నెలో ఒక పావుడంత నూనె పోసి తాలింపు పెట్టుకుందాం. కొంచెం మినపప్పు, ఒక ఎండుమిర్చి, ఒక రెండు కరివేపాకు రెమ్మలు, కొంచెం జీలకర్ర. ఇప్పుడు నూనె కాగింది. ఇప్పుడు కరివేపాకు, ఇప్పుడు పచ్చడి వేసుకుందాం. ఇక గోంగూర పచ్చడి తాలింపు అయిపోయింది. ఇప్పుడు పచ్చి ఉల్లిగడ్డ దంచేద్దాం అక్క ముక్క. ఉల్లిగడ్డలు ఒక్కసారి గిర్రం అనిపించేద్దాం. అక్క ముక్క అయింది ఉల్లిగడ్డ, కోసి పెట్టుకున్న ఉల్లిగడ్డ. ఇప్పుడు దాంట్లో గోంగూర పచ్చడిలో కలుపుకుందాం. చాలా టేస్ట్ ఉంటుందండి ఇట్లా చేసుకుంటే. గోంగూర పచ్చడి అయితే రెడీ.
బాయ్ అండి. ఒకసారి మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. చాలా టేస్ట్ ఉంటుంది గోంగూర పచ్చడి అయితే. పిల్లలు అయితే బాగా ఇష్టంగా తింటారు. గోంగూర పచ్చడి నచ్చని వాళ్ళు ఎవరు ఉండరు. ఇది తింటే ఎన్నో ఉపయోగాలు ఉన్నాయట. దీంతో బ్లడ్ పెరుగుతుందట. నాకైతే డాక్టరు రోజు గోంగూర తిన్నా కూడా బ్లడ్ పెరుగుతుంది, తినమని చెప్పింది. గోంగూర పచ్చడి చాలా మంచిదట అండి. బాయ్ అండి.